హాయ్ ఫ్రెండ్స్, లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. Kona Collections Madhira YouTube channel. ఇవన్నీ డిజైనర్, ఏ శారీకి ఆ శారీ ఇలా మోడల్ డిఫరెంట్గా ఉంటాయండి. షిప్పింగ్ ఛార్జీతో కేవలం మూడు వేల ఆరు వందలు. ఫోన్పే చేస్తే పంపిస్తారండి. షిప్పింగ్ ఒక వంద ముప్పై ఏడు వందలు, అంటే చీర ముప్పై ఆరు వందలు అండి. వంద రూపాయలు షిప్పింగ్, ముప్పై ఏడు వందలు అండి. ఫోన్పే చేస్తే పంపిస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు ఫ్రెండ్స్. కావాల్సిన వారు whatsapp message పెట్టండి. దయచేసి ఫోన్ చేయమాకండి అండి. ఏ శారీకి ఆ శారీ ఇలా మోడలు. పైట కొంగు కలర్ ఇదండి, శారీ కలర్ ఇది, పైట కొంగు రంగు ఇదండి. బ్లౌజ్ కూడా ఈ కలర్ వస్తుందండి. చీర జాకెట్ ఆరు పది సెంటీమీటర్లు ఉంటుందండి. ఇష్టమైతే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే రన్నింగ్లో ఉంచుకోవచ్చు అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇలా చెప్తున్నాము క్లియర్గా. ఏ కలర్ కావాలంటే ఆ కలరు మీరు whatsapp send చేస్తే పంపిస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడింటి వరకే. కావాల్సిన వారు త్వరపడండి ఫ్రెండ్స్. లైట్ వెయిట్ పట్టు చీరలు రీజనబుల్ రేట్లో బాగున్నాయండి, గమనించండి. Thank you friends. మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయగలరు, లైక్ చేయగలరు. హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఇవి లైట్ వెయిట్ పట్టు చీరలు. దీని ధర ముప్పై ఆరు వందలు, షిప్పింగ్తో ముప్పై ఏడు వందలు అండి. ఫోన్పే చేస్తే పంపిస్తా, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఇలా చూడండి ఒకసారి శారీస్. మీరు బయట ఎక్కడ కొన్నా పింక్ కలర్ జాకెట్ తప్ప ఇప్పుడు ఏం కనిపించట్లేదండి. మన దగ్గర చూడండి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ కాంబినేషన్ కూడా బాగుంది. గ్రీన్కి కనకాంబరం కలర్ అండి, బ్లౌజ్ కొత్త మ్యాచింగ్. కనకాంబరానికి పాచి గ్రీన్ అండి. అదేవిధంగా పర్పుల్ కలర్కి వైలెట్ బ్లౌజ్ అండి. అది ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలర్, కొత్త కొత్త కలర్స్ అండి. కావాల్సిన వారు త్వరపడండి. కేవలం ముప్పై ఏడు వందలు షిప్పింగ్. ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఒకటే రేటు. ఫోన్పే చేస్తే పంపిస్తామండి. మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయగలరు, లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. ధన్యవాదాలు.